ఏపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ క్రియాశీలకంగా ఉంది. అయితే కొంతమంది జనసేన పార్టీ నేతలు లైన్ దాటుతున్నారని అధిష్టానం వారికి హెచ్చరికలు జారీ చేసింది. తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక లేఖ పోస్టు చేసింది. కొందరు నేతలు పార్టీ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని, పార్టీ లైన్ తప్పుతున్నారని ఆ లేఖలో పేర్కొన్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పార్టీ అధ్యక్షుడు pawan kalyan సభల్లో, సమావేశాల్లో తెలియచేస్తున్న విధానాలను అనుసరించాలని పేర్కొన్నారు. జనసేన పాలసీపైన జాతీయ, రాష్ట్ర స్థాయిలో అనుసరిస్తున్న విధానాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న కృషి, పార్టీ వ్యూహాల గురించి మన పార్టీ అధ్యక్షులు pawan kalyan సభలు, సమావేశాలలో ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నారు. అయినా అక్కడక్కడ కొందరు నాయకులు పార్టీ లైన్ను విస్మరించి మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఇటు ప్రజలలోనూ అటు పార్టీ శ్రేణుల్లోనూ అపోహలు రేకెత్తిస్తున్నాయని లేఖలో పేర్కొన్నారు. థియేటర్ల బంద్ వివాదంలో జనసేన నేత అత్తి సత్యనారాయణను పార్టీ నుంచి బహిష్కరించిన సంగతి తెలిసిందే. జనసేన పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేశారు.